మనకి ఏదైతే ఉచితాలు ఇస్తున్నారో దయచేసి అవి ఎప్పుడు కూడా ప్రతి ప్రభుత్వంలోనూ ఉన్నాయి. అన్న నందమూరి తారక రామారావు పెన్షన్ ఇవ్వడం మొదలెట్టారు. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారి తర్వాత చాలా మంది ముఖ్యమంత్రులు వచ్చారు. కానీ ఆ పెన్షన్ అనేది ఏ ఒక్కరూ ఆపలేదు. ఏ రోజు ఆ రోజు ధరలను బట్టి యాభై రూపాయలు ఇచ్చారు, డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చారు, రెండు వందలు ఇచ్చారు, వెయ్యి ఇచ్చారు. వెయ్యి నుంచి రెండు వేలు, వెయ్యి రెండు వేలు చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు, మీరు మర్చిపోవద్దు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి విడతల వారీగా రెండు వందల యాభై రెండు వందల యాభై పెట్టి మూడు వేలు చేస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు నాలుగు వేల రూపాయలు ఇస్తామని. దయచేసి నాలుగు వేలు ఇస్తామన్నారంటే ఓటు కోసమని మాత్రం అనుకోవద్దు. మన నిత్యావసరత ఖర్చులు పెరిగాయి కాబట్టి, కరెంటు ఛార్జీలు పెరిగాయి కాబట్టి, ఉప్పులు పప్పులు ధరలు అన్నీ పెరిగాయి కాబట్టి ఆ ఖర్చులు అనుకూలంగా ఒక ప్రతి అవ్వ, ప్రతి ఒక్క పెన్షన్ అందుకున్న ప్రతి ఒక్క మనిషి కూడా ఆయన ఖర్చులు సరిపోవు కాబట్టి నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్తున్నారు ఆయన. ఈ పెన్షన్ అనేది ఎప్పుడు ఉంటుంది. వాలంటీర్ సోదరులు ఎవరు మనకేమైనా వాళ్ళు విలన్లు కాదు, వాళ్ళు మన మధ్యన మన కుటుంబానికి సంబంధించిన పిల్లలే కాబట్టి ఆ వాలంటీర్లతో కూడా మాట్లాడండి. అరే మీరు జీతాలు తీసుకున్నారు, కష్టపడ్డారు, అంతవరకు ఓకే. కానీ జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి మీకు ఐదు వేల రూపాయలు ఇచ్చి మీ జీవితాన్ని నాశనం చేసేస్తాడని చెప్పేసి మీరందరూ చెప్పండి. లేదు ఆయన డబ్బులు ఇస్తున్నందుకు మీరు పనిచేస్తే తప్పులేదు, కానీ మీరు ప్రతి ఇంటికి వెళ్ళి మీ పెన్షన్లు పోతాయి, లేదంటే మీకు రావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఉచితాలు పోతాయని చెప్పేసి భయపెట్టొద్దు. ఎందుకంటే వాళ్ళు బయట నుండి ఎక్కడి నుండి రాలేదు కాబట్టి, మన ఊర్లో ఉన్న పిల్లలే కాబట్టి, మన అన్నదమ్ములే కాబట్టి వాళ్ళందరితో మాట్లాడండి. ఈ జగన్మోహన్ రెడ్డి వస్తే మీ నలుగురు ఐదుగురు బాగుంటారేమో తప్ప మిగతా యువత అంతా నిర్వీర్యం అయిపోద్ది, వాళ్ళకు ఉద్యోగాలు రావు, వాళ్ళు ఎందుకు పనికి రాకుండా పోతారు, సోమరిపోతలు అయిపోతారు, లేదంటే గంజాయికి అలవాటు పడిపోతారు అని చెప్పేసి ఒక మాట మీరే చెప్పండి. వాలంటీర్ సోదరులకు కూడా గొడవలు అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళలో కూడా చాలా మంది టీడీపీ పవన్ కళ్యాణ్ని నమ్మే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఐదు వేలు అవసరానికి వాళ్ళు చేసి ఉండొచ్చు, ఎక్కడైనా ఒకలారా ఉంటారు. అలా ఉన్నప్పుడు కూడా వాళ్ళు మార్చడానికి ప్రయత్నించండి తప్ప వాళ్ళతో మనం గొడవ ఆడాల్సిన అవసరం లేదు. ఏదైనా ప్రేమతోనే సాధిద్దాం. ఎందుకంటే అది అవసరం ఉంది. మన బద్ద శత్రువుతోనైనా మనం మాట్లాడి రేపు పొద్దున్న సైకిల్ గుర్తు మీద ఓటిప్పించాల్సి వేపించాల్సిన అవసరం మనందరికీ ఉంది. నువ్వెంత నేనెంత అని చెప్పేసి మనలో మనం కొట్లాడుకొని వాడు మనవాడు కాదు, వీడు ఎగువీదోడు, వీడు దిగువీదోడు, వాడు అలా ఇంటి పేరుతోని మనం వేరు వేరు అవ్వకుండా ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎట్టి పరిస్థితుల్లో మనం సైకిల్ గుర్తుకు ఓటు వేయాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా ఎంత అన్యాయం అంటే రెండు వేల పంతొమ్మిదిలో నేను చూశాను, చంద్రబాబు మగవాళ్ళు ఎంతమంది ఉంటారో ఆడవాళ్ళు ఇంచుమించుగా అంతమందే ఉంటారు, అంతే కదా. చంద్రబాబు నాయుడు ఎలక్షన్లకు మూడు రోజుల ముందు నా ఆడపిల్లలకు పసుపు కుంకుమ అని చెప్పేసి మీరు డబ్బులు వేస్తే చాలా మంది ఆడవాళ్ళు వేయలేదు. ఎందుకు వేయలేదని నేను చెప్తానంటే, పసుపు కుంకుమ అందుకున్న ప్రతి డ్వాక్రా మహిళ కూడా ఓటేసుంటే చంద్రబాబు నాయుడు మన రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యి ఉండేవాడు. కానీ వేయలేదు. ఒక్కసారి అమ్మ ఒక్కసారి అక్క ఒక్కసారి అని చెప్పి నెత్తి మీద చేయేసి బుగ్గలు గిల్లి ముద్దులు పెట్టినందుకు పోనీలే అంత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చాడు కదని చెప్పేసి ఒక అవకాశం ఇచ్చారు, తప్పులేదు. కానీ ఆ ఒక్క అవకాశం ఇచ్చారు దేనికో తెలుసా ఆయనకి? ఆ అధికారాన్ని దేనికి వాడుకున్నాడంటే జైలుకి వెళ్లకుండా కాపాడుకోవడానికి ఆయన ఒక ముఖ్యమంత్రి పదవిని వాడుకొని అక్కడ కేంద్రంలో నరేంద్ర మోడీ దగ్గర నుంచి అడిగి తేవాల్సినటువంటి మన రాష్ట్రానికి కావాల్సినటువంటి హక్కులు ఏమీ సాధించలేదు. అలాగని చెప్పి రాష్ట్రంలో ఒక రోడ్డు వేయలేదు, ఒక కంపెనీ కట్టలేదు సరికదా, వచ్చిన కంపెనీలు కూడా బయటికి వెళ్ళిపోయి, అంటే కేవలం ఎనిమిది కో ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి మీకు ఏదైతే ఫ్రీగా పెన్షన్ కానీ ప్రతి ఒక్కటి ఇస్తున్నారో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు మనందరికీ పంచాడు. అయితే మిగతా ఐదు లక్షల యాభై వేల కోట్లు ఏమైంది? దేనికి ఖర్చు పెట్టాం? దేనికి ఖర్చు పెట్టలేదు, వాళ్ళ ఇంట్లోనే ఉంది. ఈ రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు కూడా మందు అలవాటు ఉన్న ఒక ఏ ప్రతి ఒక్క వ్యక్తి వంద రూపాయలతో మందు తాగి ఆ రోజు కాయ కష్టం చేసేవాడు ఒళ్ళు నొప్పులు ఉంటాయని చెప్పేసి సాయంత్రం అయితే ఒక మందు తాగేవాడి దగ్గర నుంచి వంద రూపాయలు రోజుకి ఎక్స్ట్రా పట్టుకెళ్ళిపోతుంది. అంటే నెలకి మూడు వేల రూపాయలు. మందు అలవాటు ఉన్న వ్యక్తి ఏ ఇంట్లోనే ఉన్నాడంటే ఆ ఇంటి నుంచి నెలకు మూడు వేల రూపాయలు పట్టుకెళ్ళిపోతున్నారు. అలాగే ఉప్పులు పప్పులు అని చెప్పేసి యావరేజ్గా అరవై ఆరు వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చేది ముప్పై వేలు, మన దగ్గర నుంచి పట్టుకెళ్ళిపోయేది అరవై ఆరు వేల రూపాయలు ప్రతి ఇంటి నుంచి వెళ్తుంది. మీరు కావాలంటే ఏ అక్క చెల్లెమ్మైనా ఇల్లు నడిపే వాళ్ళు లెక్క పెట్టి ఒక్కసారి చూడండి మీ నెల ఖర్చులు ఎలాగ ఉన్నాయనేది. ఏడు సార్లు కరెంటు బిల్లు పెంచారు. ఇందులో ఎంతమందికి తెలుసు? ఇంతకు ముందు కరెంటు బిల్లు నెలకి రెండు నెలలకు ఒకసారి వచ్చేది, ఇప్పుడు ప్రతి నెల బిల్లు వస్తుంది. పైగా వచ్చే వంద యాభై నూట యాభైతో ఉన్నది ఈ రోజు ఐదు వందల లోపు ఎక్కడైనా బిల్లు ఉందా? ఐదు వందలు, ఆరు వందలు, వెయ్యి, పన్నెండు వందలు, పదిహేను వందలు. అంటే చూడండి గారడి ఈ చేత్తో చిల్లర డబ్బులు పడేస్తూ మన సాయంత్రం మన ఇంట్లో ఉన్న ఆస్తులన్నీ కూడా దోచుకుని వెళ్ళిపోతాడు. ఇంకొకటి మరీ ముఖ్యంగా ఒకటి చెప్తాను రైతులందరికీ కూడా, ఎందుకంటే ఇక్కడ అంతా సామాన్యంగా రైతు బిడ్డలందరూ ఉంటారు. ఎకరా, రెండు ఎకరాలు, పది ఎకరాలు భూమి ఉన్నోళ్ళు. మీరు నమ్మండి నమ్మకపోండి, ఒక కొత్త జీవో తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఆ జీవో సారాంశం ఏంటంటే మన భూములన్నీ కూడా ఆన్లైన్ చేస్తారు. పలానా అప్పలనాయుడు గారికి రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉంది, ఆ తాత తండ్రుల నుంచి వచ్చిన డాక్యుమెంట్లు అవేవి చెల్లవు. మీరు ఆన్లైన్లో చేసుకోవడం తర్వాత దీనికి ఎలాగైతే మనకి రిజిస్టర్ ఆఫీసర్ ఎలాగైతే ఉంటాడో రిజిస్ట్రేషన్ చేయడానికి, అలాగే ఎంఆర్ఓ గారు ఎలాగైతే ఉన్నారో వీళ్ళంతమంది కాకుండా ఇప్పుడు మనకు వాలంటీర్ని ఎలాగైతే పెట్టారో అలాగే డిఆర్ఓ అని పెడతారు. అంటే వీళ్ళు ఏంటంటే టైటిల్ ఇవ్వడానికి కోసం ఆయన టైటిల్ రెవెన్యూ అధికారి అనమాట. టిఆర్ఓ డిఆర్ఓనా అంతే. కొత్తగా ఒక ఆఫీసర్ని పెడతారు. ఆ ఆఫీసర్ని ఎవరు పెడతారో తెలుసా? ఐఏఎస్లు పరీక్షలు రాసి ఉద్యోగాలు సంపాదించిన వాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డికి నచ్చిన వ్యక్తిని ఒక ఐఏఎస్ తీసుకొచ్చి అక్కడ పెట్టేయచ్చు. ఆయన ఈ భూమి అప్పలనాయుడిది కాదు అని చెప్పి రికార్డులో రాస్తే, నువ్వు పూర్వం నుండి ఉన్న రికార్డులు నువ్వు చూపించినా కూడా కోర్టులకు వెళ్ళినా కూడా ఎక్కడికి కోర్టులకు కూడా వెళ్ళకుండా జీవో తెచ్చేసాడు. అంటే ఈ రోజు మన రాళ్ళు పాతున్నారు కదా, రాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేశారు, పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేశారు.
ఈ యొక్క జీవో ఏదైతే ఉందో రేపొద్దున్న వాళ్ళకి భూమి కావాలనుకుంటే ఒక అధికారి ఎమ్మెల్యే గారి సపోర్ట్ నాకు ఉంది అనుకో, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే గారి సపోర్ట్ నాకు ఉంటే నీ భూమిని నేను ఈజీగా కొట్టవచ్చు. మన భూములకి పూర్వం తాతల తండ్రుల నుంచి వచ్చిన పట్టాలు కానీ డాక్యుమెంట్లు కానీ ఏవి పనిచేయవట. అలాంటి దుర్మార్గమైన జీవోలు తెస్తున్నాడు కాబట్టి దయచేసి ఈయన దొంగ జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఫోర్ ట్వంటీ. ఎందుకంటే నా యొక్క చెల్లెమ్మలు, నా యవ్వలు, నా తాతలు అని చెప్పేసి గోల పెడుతున్న జగన్మోహన్ రెడ్డి, షర్మిలమ్మ ఎన్ని వేల కిలోమీటర్లు నడిచింది ఆయన జైల్లో ఉండేటప్పుడు. మా అన్నకు ఓటేయండి, ఫ్యాన్ గిర్రా గిర్రా తిరగాలని చెప్పేసి షర్మిలమ్మ ఈది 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 తిరిగి నా అన్నను గెలిపించండి అని చెప్పి చేతులు.